This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number 209. Ice cream bill Bharat uncle కట్టేశాడు హీరో అని పింకీ అంటుండగా వినోద్, చరిత లోపలికొస్తారు. భరత్ బిల్లు కట్టాడు అనగానే సామ్రాట్, శక్తి ఆశ్చర్యంగా మొహాలు చూసుకుంటారు. వినోద్, చరిత కూడా ఆశ్చర్యపోతుంటారు. అతను కడతానంటే నువ్వెందుకు కట్టనిచ్చావు పింకీ అని అడుగుతుంది శక్తి కాస్త సీరియస్ అవుతూ. భరత్ గురించి అలా సీరియస్ అయ్యేసరికి పింకీ వింతగా చూస్తుంటుంది. రమ్య, రాకేష్ మొహాలు కూడా ఒక విధంగా మారిపోతాయి. శక్తి నువ్వాగు, ఇంకేమీ మాట్లాడకు అంటాడు సామ్రాట్ పిల్లల్ని ఉద్దేశించి. మనం పిల్లల్ని వదిలిపెట్టి వెళ్లకుండా ఉండాల్సింది అంటుంది చరిత వినోద్కి మాత్రమే వినిపించేలాగా. అవును అంటాడు వినోద్ కూడా ఒక్కలా ఫీల్ అవుతూ. భరత్ అంకుల్ నీ ఫ్రెండే కదా శక్తి, మరి అంకుల్ బిల్లు కట్టాడు అంటే నువ్వెందుకు అలా సీరియస్ అవుతున్నావు అని అడుగుతుంది పింకీ. పాపకి ఏం చెప్పాలో శక్తికి తెలియక తడబడుతుంటే, శక్తి ఏమీ సీరియస్ కావట్లేదమ్మా, ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చింది, ఆ చిరాకులో కొంచెం అలా మాట్లాడిందిలే అంటాడు సామ్రాట్ పింకీని దగ్గరికి తీసుకుని. అవునమ్మా, కొంచెం డిస్టర్బ్లో ఉన్నానులే, అందుకే అలా అన్నాను అంటుంది పింకీ. It's okay శక్తి, కానీ అంకుల్ మాత్రం నన్ను ముద్దు చేసి ఒడిలో కూర్చోపెట్టుకొని ఐస్ క్రీమ్ తినిపించాడు. ఇప్పటి వరకు భరత్ అంకుల్తో వాళ్ళ వైఫ్తో హ్యాపీగా టైం స్పెండ్ చేశాము అని చెప్తుంది పింకీ. అవును మావయ్య, అంకుల్ వైఫ్ని చూసి మేము బాగా నవ్వుకున్నాము. ఆ ఆంటీ పెదవుల నిండా ఐస్ క్రీమ్ పూసుకొని తింటే భరత్ అంకుల్ ఖర్చు పెట్టి తుడిచాడు అంటూ పిల్లలు ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంటారు. ఆ మాటలన్నీ సామ్రాట్, వినోద్, చరిత కాస్త ఆశ్చర్యంగా వింటున్నా భరత్ బిల్లు కట్టాడంటే మాత్రం శక్తి మనసుకి అస్సలు నచ్చటం లేదు. సరేలే పిల్లలు, ఇక ఇంటికి బయలుదేరండి అని వినోద్ కార్లో రమ్య, రాకేష్ వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తావా, నేను పింకీని తీసుకుని వెళ్ళిపోతాను అని అడుగుతాడు సామ్రాట్. బైక్ మీద ముగ్గురు ఎందుకులే అన్నయ్య, నువ్వు వదిన బైక్ మీద రండి, పింకీని నేను కారులో తీసుకుని వస్తానులే అంటాడు వినోద్. అవును హీరో, నేను బాబాయ్ వాళ్ళతో కారులో వెళ్తాను అంటుంది పింకీ. సరే మరి మీరు వెళ్ళండి అని చెప్పి ముందు వాళ్ళని పంపిస్తాడు సామ్రాట్.
ఐస్ క్రీమ్ ఏమైనా తింటావా శక్తి అని అడుగుతాడు సామ్రాట్. లేదు, ఇప్పుడు ఐస్ క్రీమ్ తినే మూడ్ లేదు. ఆ భరత్ బిల్లు కట్టాడంటే నా మనసుకి అస్సలు నచ్చటం లేదు అంటుంది శక్తి. పసిపిల్లలు అనే ఉద్దేశంతో బిల్లు కట్టుంటాడు, పిల్లల దగ్గర పట్టించుకోకూడదులే అంటాడు సామ్రాట్. మనం అతనికి డబ్బులు సెండ్ చేస్తే అని అడుగుతుంది శక్తి. పిల్లల కోసం కట్టిన డబ్బులు సెండ్ చేయటం కరెక్ట్ కాదు శక్తి, ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూడకూడదు అంటాడు సామ్రాట్. అయినా కూడా శక్తి మనసు అంగీకరించలేకపోతుంటుంది. ఇక్కడ పిల్లలు మాటలు బట్టి చూస్తుంటే నాకు భరత్లో కొంచెం మార్పు కనిపిస్తుంది. ఫస్ట్ టైం పింకీ వాళ్ళు ఇక్కడ ఉండగా భరత్ మనకు ఎదురుపడ్డప్పుడు భరత్ పింకీతో ఎలా మెలిగాడు అనే విషయంలో నీతో పాటు నా మనసులో కూడా కంగారు కలిగింది. కానీ భరత్లో కూడా కొంచెం మంచితనం ఉందని నిరూపించుకున్నాడు. మనం డబ్బులు సెండ్ చేస్తే అది భరత్ని రెచ్చగొట్టినట్టుగా ఉంటుంది, లేనిపోని ప్రాబ్లమ్స్ వద్దు అంటాడు సామ్రాట్. భరత్ ఉదయం కంటిన్యూస్గా ఫోన్ చేయటం శక్తి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. భరత్లో మార్పు వచ్చిందంటే నాకెందుకో నమ్మశక్యం కావడం లేదు అంటుంది శక్తి. అతను పూర్తిగా మారిపోయాడని అనడం లేదు, కానీ కొంచెం పాజిటివ్ విషయంలో కనిపిస్తున్నాడు. పైగా భరత్కి పెళ్ళయింది. ఆ సౌమ్య కాస్త అమాయకురాలు. తన అమాయకత్వం చూసైనా భరత్ మారాల్సిందే అంటాడు సామ్రాట్. భరత్ పుట్టిమచ్చ వంకతో అతనితో తనకి రిలేషన్ ఉందన్నట్టుగా సామ్రాట్కి చెప్పడం గుర్తు తెచ్చుకొని సామ్రాట్ మాటల్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. సరేలే ఇక వెళ్దాం పదా అంటూ సామ్రాట్ శక్తిని తీసుకుని బయటకు వస్తాడు. ఇద్దరు బైక్ మీద వెళ్తుంటారు. అప్పటి వరకు అక్కడ జరిగిందంతా ఒక వ్యక్తి లాస్ట్ టేబుల్ దగ్గర కూర్చొని ఫేస్కి పేపర్ అడ్డు పెట్టుకొని చూస్తుంటాడు. వాళ్ళు వెళ్ళటం కన్ఫర్మ్ చేసుకుని మొహానికి అడ్డుగా పెట్టుకున్న పేపర్ తీస్తాడు. అతనే ప్రకాష్. సో భరత్లో మార్పు వస్తుంది అని సామ్రాట్ అనడం, నమ్మడం లేదు అని శక్తి అనడం, ఒకవేళ భరత్లో మార్పు వచ్చినా ఆ విషయం వీళ్ళ వరకు రాకూడదు. భరత్ని అని వంక పెట్టుకుని నేను శక్తిని అనుభవించి తీరాలి అని కసిగా అనుకుంటాడు. భరత్ ఇంటికి చేరి రూమ్లోకి వచ్చి సూట్ ఇప్పుతుండగా ఆ సూట్ వెనక నుంచి అందుకుంటూ, ఏమైనా ఇవాళ నువ్వు నాకు బాగా నచ్చావు బావా, I love you అంటుంది.
తన మాటకి ఒక్కసారిగా వెనక్కి తిరిగి, ఏమైంది నీకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి అంటాడు కోపంగా. సౌమ్య ఆ సూటిని చేతి మీదకి వేసుకుని, పిచ్చి పిచ్చి మాటలు కాదు బావా, మంచి మాటలు అంటున్నాను. నువ్వు పిల్లలతో నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు నా మనసుకి అనిపించింది చెప్తున్నాను అంటుంది. నేను నవ్వుతూ మాట్లాడింది పిల్లలతో కానీ నీతో కాదు, అది గుర్తుపెట్టుకో అంటాడు. అంటే అక్కడ నువ్వు నీ కర్చీప్తో నా పెదవులు తుడిచావు కదా, అక్కడ కూడా బాగా నచ్చావు అంటుంది నవ్వుతూ. ఓహో, అది అలుసుగా తీసుకొని ఇలా మాట్లాడుతున్నావా? ఐస్ క్రీమ్ నీ మూతి నిండా కాకుండా నీ మొహం నిండా కూడా అంటితే అక్కడ పిల్లలు భయపడతారేమోనని తుడిచాను, అంతే తప్ప నీ మీద ఇంకొక అభిప్రాయంతో ఏమీ కాదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. ఈ బావ నన్ను ఎప్పుడూ బాధ పెట్టాలని చూస్తాడు, కాసేపు కూడా నాతో మంచిగా ఉండాలని అనుకోడు అని అనుకొని బాధపడుతుంటుంది. సామ్రాట్ ఇంట్లో ఆ రోజు నైట్ అందరూ భోజనాలు చేస్తూ ఐస్ క్రీమ్ పార్లర్లో జరిగిందంతా రాజశ్రీ గారితో చెప్తుంటారు. అసలు మేము పిల్లల్ని వదిలిపెట్టి వెళ్లకుండా ఉండాల్సిందమ్మా, ఆ భరత్ బిల్లు కట్టాడు అంటే వదిన అసలు యాక్సెప్ట్ చేయలేకపోతుంది అంటాడు వినోద్. ఆ భరత్ వల్ల తను అనుభవించిన మానసిక పరిస్థితికి శక్తికి అలాగే ఉంటుందిలేరా అని అమ్మ శక్తి, అలాగని పిల్లల కోసం ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి ఇస్తే అంతగా బాగుండదు. భరత్ మీతో ఎలా ఉన్నా పిల్లల్ని అభిమానంగా చూసుకున్నాడని పిల్లలు అంటున్నారు కాబట్టి ఆ విషయం మర్చిపోవటానికి ప్రయత్నించమ్మా అంటుంది రాజశ్రీ గారు. ఐస్ క్రీమ్కి భరత్ డబ్బులు ఇవ్వటం శక్తి మనసుకి ఇంకా కష్టంగా ఉన్నా సరే ఆంటీ అని అంటుంది. శక్తి డబ్బులు వాపసిద్దామంటే నేను కూడా అదే చెప్పానమ్మా అంటాడు సామ్రాట్ భోజనం చేస్తూ. ఇంకొకసారి అలాంటి సిచ్యువేషన్ రాకుండా చూసుకుందాంలే శక్తి అంటుంది చరిత. మీరందరూ అంతగా అంటున్నప్పుడు ఇక నేనైనా ఏమంటానులే అని చెప్పి భోజనం చేస్తుంటుంది శక్తి. ఇలా ఐదుగురు మాట్లాడుకుంటూ భోజనాలు ముగిస్తారు. కొద్దిసేపటికి వినోద్ రూమ్లో బెడ్ మీద కూర్చొని ఎదురు చూస్తుంటే రూమ్లోకి వచ్చిన చరిత డోర్ పెట్టి బెడ్ మీద కూర్చున్న వినోద్ని చూస్తూ, ఏంటి నా బెడ్ మీద ఉన్నావు అని అడుగుతుంది. ఇది నీ బెడ్ అని బెడ్ మీద నీ పేరేమైనా రాసుందా అని అడుగుతాడు విసురుగా. రాసి ఉండకపోయినా రోజు నేను పడుకుంటున్నాను కాబట్టి అది నా బెడ్ అంటుంది దగ్గరికొచ్చి.
అయితే ఈ రోజు నుంచి మనం ఇద్దరం బెడ్ పడుకుందాం, అప్పుడు మన బెడ్ అవుతుంది అంటాడు కనుకొడుతూ. దీనినే పిచ్చి వేషాలు వేయడం అంటారు కదా అంటుంది చరిత కోపంగా చూస్తూ. అవునా, ఏమో నాకు తెలీదు అంటాడు వెటకారంగా. నీకు బాగా ఎక్కువ అవుతుంది, ముందు సోఫా దగ్గరికి వెళ్ళి పడుకో అంటుంది. హలో శ్రీమతి గారు, అన్నయ్య వదిన మీద నీకే కాదు నాకు అభిమానం ఉంది. వాళ్ళు కలిసే వరకు మనం దూరంగా ఉండాలని నేను కూడా బలంగానే అనుకుంటున్నాను. అలా అని చెప్పి నన్ను ఆ సోఫాలో పడుకోబెడితే నాకు నిద్ర రావడం లేదు చరిత, అందుకని ఇద్దరం ఈ బెడ్ మీద దూరంగా పడుకుందాము అంటాడు. అమ్మో, నిన్ను నా పక్కన పడుకోబెట్టుకోవడమా, నేను అస్సలు నమ్మను అంటుంది. నమ్మకం నా మీద లేదా, లేక నీ మీద నీకు లేదా అంటూ కన్నుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు. ఏంటి అని కోపంగా అంటుంది. నువ్వు కోపంగా అడిగినా నా అనుమానం మాత్రం అదే, నువ్వే ఆగలేక నాకు దగ్గరవుతావనే భయంతో నన్ను దూరంగా పడుకోబెడుతున్నావు కదా అని అడుగుతాడు అనుమానం నటిస్తూ చూస్తూ. వేషాలు వేయకు, నేనేమి మరీ అంత బలహీనరాల్ని కాదు, చరిత అంటే ఎప్పుడైనా స్ట్రాంగ్గానే ఉంటుంది అని అంటుంది. అయితే ఎంత స్ట్రాంగ్గా ఉంటావో టెస్ట్ పెడదామా అని అడుగుతాడు. ఓహో, ఈ వంకతో నా దగ్గర పడుకోవాలనా నీ ప్లాన్ అని అడుగుతుంది. కాదు, నిజంగానే టెస్ట్ పెడతాను అంటాడు. ఈ టెస్ట్లు రిజల్ట్ నాకేమి వద్దు, నా మీద నాకు నమ్మకం ఉంది అని చెప్తుంది. అయితే నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ మీద నీకు అస్సలు నమ్మకం లేదు అంటాడు వినోద్. అబ్బా, ఏంటి నీ గోల, ఇప్పుడు నువ్వు నా బెడ్ మీద పడుకోవాలి అంతేనా అని అడుగుతుంది. బెడ్ మీద కాదు, నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ పక్కన పడుకుంటాను ప్లీజ్ అంటూ తన గడ్డం పట్టుకుని బతిమలాడతాడు. బుద్ధిగా పడుకుంటావా మరి అని అడుగుతుంది స్కూల్ టీచర్ లాగా. బుద్ధిగాని పడుకుంటాను టీచర్ అంటాడు చేతులు కట్టుకొని ఒక స్టూడెంట్ లాగా చెప్తూ. ఆ చెప్పే విధానానికి చరిత నవ్వుతుంటే తన నవ్వును చూసి సంతోషపడుతూ చరితని దగ్గరకు తీసుకుంటాడు. ఓయ్, బుద్ధిగా ఉంటానని చెప్పి మళ్ళీ దగ్గరికి తీసుకుంటున్నావేంటి అని అడుగుతుంది. అబ్బా, కాస్త ప్రేమగా నీతో ఉండనివ్వు చరిత అంటూ తన మొహాన్ని చేతిలోకి తీసుకొని అంతే ప్రేమగా తన నుదుటిన ముద్దు పెడతాడు. వినోద్ ప్రేమకి చరిత మనసు నిండా సంతోషాన్ని నింపుకుంటుంది. ఇకరా, ఇప్పటికే చాలా టైం అయింది, పడుకుందాం అంటూ చరిత చేపట్టుకొని బెడ్ మీద వాలిపోతాడు. ఇద్దరి మధ్య కాస్త దూరం ఉన్నా ఒకరి చేయి ఒకరు వీడకుండా పట్టుకొని ఒకరి కళ్ళలోకి మరొకరు చూస్తూ నిద్రలోకి జారుకుంటారు.
అప్పటికి టైం 12 అవుతుంటే హాల్లో సోఫాలో కూర్చున్న సామ్రాట్ ల్యాప్టాప్లో ఏదో ఆఫీస్ వర్క్ చేస్తుంటాడు. కొద్దిసేపటికి వర్క్ ముగించి ఇప్పటికే చాలా టైం అయింది అని అనుకొని ల్యాప్టాప్ పక్కకు పెట్టి పడుకోవటానికి పైకి వెళ్తాడు. సామ్రాట్ లోపలికి వెళ్ళి బెడ్ వైపు చూసేసరికి శక్తి కనిపించదు. విండో దగ్గర నిలబడి శూన్యంలోకి చూస్తూ భరత్ తన గురించి సామ్రాట్ దగ్గర బ్యాటుగా మాట్లాడిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా నిద్రపోకుండా అక్కడ నిలబడి ఏం ఆలోచిస్తున్నావు శక్తి అని అడుగుతాడు సామ్రాట్ తన్ని వెనుకగా చూస్తూ. సామ్రాట్ మాటలతో తను ముందుకు తిరిగి నిద్ర పట్టడం లేదు అంటుంది. సామ్రాట్ దగ్గరికి వెళ్ళి ఆలోచనలో ఉంటే నిద్ర పట్టదు శక్తి, ఇప్పటికే చాలా టైం అయింది, ఇంతసేపు నిద్ర లేకుండా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది, పడుకుందుగనిరా అంటూ తన చేయి పట్టుకొని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెడతాడు. నిద్ర లేకపోతే నా ఆరోగ్యం పాడవుతుందనే విషయం తెలుసు, కానీ నీకు నిద్ర లేకపోతే నీ ఆరోగ్యం పాడవుతుందని తెలియదా అంటూ బెడ్ మీద పడుకుంటుంది. కొంచెం ఆఫీస్ వర్క్ ఉంటే చూసుకుంటూ కూర్చున్నాను, టైం ఇట్టే గడిచిపోయింది అంటూ సామ్రాట్ కూడా పడుకుంటాడు. ఇదంతా నాకు తెలీదు, రోజు నువ్వొచ్చి ఎర్లీగా పడుకుంటే నేను కూడా నిద్రపోతాను, లేదంటే నేను కూడా నిద్రపోకుండా ఇలాగే ఉంటాను అని అంటుంది. నా గురించి నీకెందుకు, నా మీద ఇంత కేరింగ్ పెడుతుంటే ఏంటి ఉద్దేశం అంటూ కావాలని అడుగుతాడు. ఉద్దేశాలు మిరపకాయ లాంటివి ఏమీ లేవు, నీ ఆరోగ్యం పాడైతే ముందు నిన్ను చూసి నీ కూతురు బాధపడుతుంది, పింకీ కోసం ఈ జాగ్రత్తలు చెప్తున్నాను అని తప్పించుకుంటుంది. తన ఆన్సర్కి నిరాశ చెందుతూ సరేలే అని కోపంగా చెప్పి కళ్ళు మూసుకుంటాడు. సామ్రాట్ అంత నిరాశగా సరే అనేసరికి శక్తి కాస్త నవ్వుతూ తను కూడా మరి కాసేపటికి నిద్రలోకి వెళ్తుంది. ఇక ఒంటరిగా పడుకోవటానికి భయపడే సౌమ్య రోజు భరత్ దగ్గర పడుకోవటం మామూలే కాబట్టి ఆ రోజు కూడా భరత్ దగ్గర పడుకొని ఉంటుంది. భరత్ నిద్ర మేలుకొని చూసేసరికి సౌమ్య రోజులాగా దూరంగా పడుకోకుండా ఒక చెయ్యి ఒక కాలు భరత్ మీద వేసి భరత్ని సగం ఆక్రమించుకొని పడుకోవటం కనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సౌమ్య మీద భరత్ ఎప్పట్లా సీరియస్ అవుతాడా, లేక నిద్రలో పడుకుందని ఊరుకుంటాడా? సామ్రాట్ అన్నట్టుగా భరత్ మారిపోతున్నాడా? ఐస్ క్రీం డబ్బులు భరత్కి ఇవ్వకుండానే శక్తి ఉండిపోతుందా? తెలియాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.